Hello and welcome to MeeDhanu. ఇవాళ రెసిపీ వచ్చి sorakaya masala curry. దీన్ని చాలా ఈజీగా అండ్ టేస్టీగా కుక్కర్లో ఎలా చేయాలో చూపించబోతున్నాను. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా sorakaya masala curry ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా హాఫ్ కేజీ సొరకాయను పైన చెక్కు, అలానే మిడిల్లో ఉండే పార్ట్ అండ్ గింజలు తీసి ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసి ఉంచుకోండి. ఇప్పుడు మసాలా చేసే ప్రాసెస్ చూద్దాము. దానికోసం మిక్సీ జార్లో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, లవంగం మూడు, హాఫ్ ఇంచ్ చెక్క, యాలకులు ఒకటి, గసగసాలు హాఫ్ టీ స్పూన్, ఎండు కొబ్బరి పొడి ఫోర్ టేబుల్ స్పూన్స్, వెల్లుల్లి సెవెన్ టు ఎయిట్, అల్లం వన్ ఇంచ్, కొంచెం వాటర్ వేసుకుని మెత్తగా మిక్సీ వేసుకోండి. ఇలా ప్రిపేర్ చేసిన మసాలాని పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద కుక్కర్ పెట్టి దానిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ వేడైన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర, అలానే చెక్క, లవంగ, యాలకులు వేసి వేయించండి. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ఒకటి, పచ్చిమిర్చి ఒకటి వేసి ఫ్రై చేయండి. ఆనియన్ ఇలా వేగిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసి ఫ్రై చేయండి. మసాలా పచ్చివాసన పోయి ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత కట్ చేసిన సొరకాయ ముక్కలను వేసి బాగా కలుపుకుని ఈ ముక్కలను కూడా ఆయిల్లో వేయించండి. దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారము వేసి అన్నిటినీ మిక్స్ చేసి వాటర్ పోయండి. అలానే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేసి ఒకసారి మిక్స్ చేసి కుక్కర్ మూత విజిల్ పెట్టి వన్ విజిల్ వచ్చే వరకు ఉడకనివ్వండి. కుక్కర్ విజిల్ వచ్చిందండి. ముక్క కూడా కుక్ అయింది. ఇంకా దీన్ని సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ కర్రీ మనకు రైస్ అండ్ రోటీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్స్ చేయండి. మా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయడం కంప్లీట్గా ఫ్రీ అండి. Please support our channel to reach our first goal thousand subscribers. Thanks for watching our videos.